హలో ఫ్రెండ్స్, నేను rajiverram. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ముందు కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. ఎందుకంటే గత పరిపాలకులు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చేసిన అప్పుల కుప్పలు, ప్రతి శాఖలోనూ అవినీతి, ఏ శాఖలో ఎంత లోటు ఉందో అధికారులు చెప్తా ఉంటే ఇప్పటి ప్రభుత్వ పెద్దలకి దిమ్మ తిరుగుతుందంట. అందుకే చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ప్రతి సెక్టార్లో అవినీతి జరిగింది. ఉదాహరణకి రిషికొండ పైన దాదాపు 610 కోట్ల రూపాయలతో ఒక ప్యాలెస్ కట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఇదే విషయం పైన మాట్లాడుతూ 610 కోట్ల రూపాయలతో ఈ ప్యాలెస్ కట్టడం కన్నా ఒక జిల్లాను అభివృద్ధి చేయొచ్చు కదా,
600 కోట్లు పెట్టి ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారు. అదే 600 కోట్లు ఈ పాటికి మనకి పెట్టించు, మనకి ఇక్కడ కనుక పెట్టుంటే ఒక జిల్లా అభివృద్ధి అయిపోయింది. సో మేము తీసుకున్న ప్రయారిటీ అది.
ఈ విచ్చలవిడితనంతో ఎక్కడ పడితే అక్కడ ఖర్చులు పెట్టారు, అడ్డగోలుగా అవినీతి జరిగింది. ఆడుదాం ఆంధ్ర పేరుతో యువతకు కిట్ బ్యాగులు కానీ, అంటే స్పోర్ట్స్కు సంబంధించిన సామాగ్రి ఇవ్వడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇక్కడ కూడా అవినీతి జరిగింది. అంటే ఇక్కడ క్వాలిటీ క్రికెట్ సామాగ్రి కానీ, క్వాలిటీ ఇతర ఆటలకు సంబంధించిన సామాగ్రి ఇవ్వకుండా లో క్వాలిటీతో ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే అక్కడ కూడా ఈ తిమింగలాలు మేసేశాయి. ఇలా ప్రతి సెక్టార్లో అవినీతి జరిగింది. అందుకే పవన్ కళ్యాణ్ గారు చాలా బాధ్యతాయుతమైన ఒక కామెంట్ చేశారు. ఇందాక పిఠాపురంలో ఆయన నియోజకవర్గంలో పింఛన్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఆయన చాలా స్పష్టంగా చాలా అద్భుతమైన మాట చెప్పారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు అంటే మనకు బాగా నచ్చుతుంది. రాజకీయాల్లో ఒక బాధ్యతాయుతమైన వ్యక్తులు ఉంటే రాజకీయాలు, ప్రభుత్వాలు ఎంత అద్భుతంగా పనిచేస్తాయో అని చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఒక మాట. ఆయనకు సంబంధించిన పంచాయతీరాజ్ శాఖలో చాలా లోటు కనబడుతుంది, చాలా అప్పులున్నాయి. మరి ఈ లోటుని పూడ్చడానికి నానా తంటాలు పడాలి వాళ్ళు. అందుకే పవన్ కళ్యాణ్ గారు తనకు వచ్చే ఆ జీతం కూడా తీసుకోకూడదని నిర్ణయించుకున్నారు. ఆయన మొన్న ప్రమాణ స్వీకారం చేసే ముందు నేను మంత్రిగా, ఎమ్మెల్యేగా నాకు వచ్చే జీతాన్ని ఖచ్చితంగా తీసుకుంటాను, ఎందుకంటే నేను ప్రభుత్వంలో ఒక వ్యక్తిని కాబట్టి ఖచ్చితంగా నా జీతం నేను తీసుకోవాలి, తీసుకున్నప్పుడే నాకు ప్రజల సొమ్ము తింటున్నాను, ప్రజలకు సంబంధించిన జీతం తీసుకుంటున్నానని ఒక బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతతోనే నేను సక్రమంగా పనిచేస్తాను, ప్రతి క్షణం నన్ను వెంటాడుతుంది అని ఆ రోజున ఆయన చెప్పారు. కానీ ఇప్పుడు ఆయన మనసు మార్చుకొని నాకు వచ్చే జీతాన్ని కూడా నేను తీసుకోనని ఆయన కామెంట్ చేశారు. ఇంకా ఇదే కాకుండా ఆయన ఆఫీస్కు సంబంధించిన ఫర్నిచర్ వగేరా ఖర్చులు, అంటే రెనోవేషన్కి సంబంధించిన ఏదైనా వర్కులు చేయించుదామంటే ఏది వద్దు, ఇలాగే ఉండని, అవసరమైతే వీటికి సంబంధించిన కుర్చీలో వగేరా ఉంటే నేను తెచ్చుకుంటానని pawan kalyan గారు చెప్పడం జరిగింది.
నాకే క్యాంప్ ఆఫీస్ ఇస్తే నన్ను అడుగుతా ఉన్నారు, ఏం చేయమంటారు మరమ్మతులు అంటే ఏం చేయకుండా అలా ఉంచండి అన్నాను. కొత్త ఫర్నిచర్ ఏం కొనకండి, నేను తెచ్చుకుంటాను అవసరమైతే. అలాగే మన సెక్రటేరియట్ నుంచి స్టాఫ్ వచ్చారు, మీకు ఈ మధ్యన అసెంబ్లీకి వచ్చారు కదా, మీకు జీతం ఈ 3-4 రోజులు కలిపి మీకు 35,000 వస్తుంది మీకు అని. నేను సంతకాలు పెట్టి మనస్కరించలే. నేనేమనుకున్నాను, జీతం తీసుకొని పనిచేద్దాం అనుకుంటే యాక్చువల్గా లోపలికి వెళ్ళి పంచాయతీ నిధులను చూస్తూ ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు. ఎన్ని వేల కోట్ల అప్పులు ఉన్నాయో తెలియట్లే. ఒక్కొక్క హెడ్ తవ్వే కొద్దీ, అంటే ఒక్కొక్క దానికి ఏ హెడ్ కింద ఎంత ఖర్చు అవసరం అని తవ్వే కొద్దీ అసలు అనంతంగా లోపలికి వెళ్తానే ఉంది. మాకు ఒకటే అనిపించింది, ఇవన్నీ కరెక్ట్ చేయాలి. ఇవన్నీ ఇంత అప్పుల్లో అటు మనకి పంచాయతీరాజ్ శాఖ ఉన్నప్పుడు నాలాంటి డబ్బులు తీసుకోవడం చాలా తప్పు అనిపించింది. అందుకని వాళ్ళకి చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను, నా జీతాలు ఏముంది కానీ నా దేశం కోసం మా నేల కోసం పనిచేస్తాను.
ఇంత బాధ్యతాయుతంగా ఒక రాజకీయ నాయకుడు ఉండడం మనం చూసాము. ముఖ్యంగా పదవుల్లో ఉన్న వ్యక్తులు, ముఖ్యంగా ఒక మంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వ్యక్తులు ఇలాంటి మాటలు చెప్పడం నిజంగా చాలా అరుదు, చాలా రేర్గా కనబడుతుంటారు అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు. కానీ అలాంటి గొప్ప వ్యక్తిని మనం pawan kalyan గారిలో చూస్తున్నాం. అందుకే రాజకీయాల్లో pawan kalyan లాంటి వ్యక్తులు ఉండాలి. ఉన్నప్పుడే రాష్ట్రం, ఆ తర్వాత దేశం బాగుపడుతుందని చాలాసార్లు నాలాంటి వాళ్ళు మొత్తుకుంటుంటారు. అందుకే pawan kalyan గారు చేసిన ఆ కామెంట్ నాకు విపరీతంగా నచ్చింది. ప్రజల సొమ్ము మనం తినడం కంటే నేను ఒక్క రూపాయి తీసుకోకుండా ప్రజలకు ఉచితంగా సేవ చేస్తాను, ప్రజల కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను, నాకు ఇది అక్కర్లేదు, సినిమాలో వచ్చే డబ్బు నాకు చాలా ఉంది, ప్రజలకు మేము ఒక జవాబుదారీతనంతో ఉంటామే తప్పితే అవినీతికి ఎక్కడ పాల్పడే అవకాశమే లేదు. ఇదే విషయాన్ని సహచర ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగిందంట. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక కామెంట్ చేశారు. అదేంటంటే 1995 1995లో నేను ఎలా ఉండేవాన్నో ఇప్పుడు అలాంటి ముఖ్యమంత్రిని మీరు చూస్తారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం. నేను నిన్న కూడా దీనిపైన ఒక వీడియో చేశాను. చంద్రబాబు నాయుడు గారిలో చాలా మార్పు కనబడుతూ ఉంది. ఎందుకంటే ఈ ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి వెళ్ళి ఆయన పదవి తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా పరిపాలన చేశారు. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు ఆకస్మిక పర్యటనలు చేయడం, ప్రభుత్వ కార్యాలయాలు కానీ హాస్పిటల్స్లోకి రావడం, అక్కడ పనితీరు ఎలా ఉంది, డాక్టర్లు పేషెంట్లను పట్టించుకుంటున్నారా లేదా, ఏదైనా అవినీతి జరుగుతుందా అనే ప్రతి కార్యాలయాల చుట్టూ ఆయన తిరిగారు. ఆ కాలంలో అధికారులకు ఒక రకంగా భయాన్ని క్రియేట్ చేశారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమంటున్నారంటే, అంతటి భయాన్ని నేను క్రియేట్ చేయకపోవచ్చు, కానీ మీరు 1995లోని సిబిఐను చూస్తారని చెప్పడం అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ అప్పుల కుప్పలు కానీ, అలాగే ఆయన సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు చేసిన అరాచకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాయనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ప్రజలు ఇలాంటి తీర్పు ఇచ్చారు. వైఎస్ఆర్సీపీని 11 స్థానాలకే పరిమితం చేశారంటే జనాల్లో ఎంత కసి ఉందో మీరు అర్థం చేసుకోండి. అందుకే చాలా జాగ్రత్తగా, చాలా బాధ్యతాయుతంగా pawan kalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకురావడం కోసం వాళ్ళు శక్తి వంచన లేకుండా పనిచేస్తారు. అదే విషయాన్ని pawan kalyan గారు ఇవాళ చెప్పడం జరిగింది. అందుకే pawan kalyan లాంటి ఒక అద్భుతమైన ఆలోచన శక్తి ఉన్న వ్యక్తి, బాధ్యతాయుతంగా ప్రవర్తించే ఒక వ్యక్తి ఒక అధికారంలో ఉండడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చాలా మంచి పరిణామం.